రైతు సోదరులందరికీ మీ పుడమి అగ్రిమార్ట్ వారి నమస్కారాలు. సో ఈరోజు మనం మాట్లాడబోయే విషయం చాలా ముఖ్యమైనది. రైతులందరూ చాలా జాగ్రత్తగా ఆచితూచి తీసుకోవాల్సిన నిర్ణయానికి సంబంధించినది. సో ఈరోజు మనం మాట్లాడే టాపిక్ ఏంటంటే, ఈ మధ్య చాలామంది రైతులు నేను కలిసినప్పుడు, మేము ఫీల్డ్ విజిట్కి వెళ్ళినప్పుడు కానీ, రైతులతో గ్రామాల్లో మాట్లాడేటప్పుడు కానీ, సో ఈ నకిలీ మందులు ఎక్కువైనాయి సార్ మార్కెట్లో. సో ఒరిజినల్ మాదిరే ఉంటాయి, ఏది నకిలీ ఏది ఒరిజినల్ అని తెలుసుకోలేకున్నాము. సో కాబట్టి దీని గురించి మీరు ఒక వీడియో చేసి పెడితే బాగుంటుందని అడగడం జరిగింది. సో అందుకనే నేను ఏం చేసినానంటే, ఈరోజు మీకు కొన్ని ముఖ్యమైన విషయాలు, అసలుకు నకిలీకి తేడా ఎలా తెలుసుకోవాలి, సో ఏ ఏ అంశాలను మనము ముఖ్యంగా గమనించాలనే విషయాన్ని ఈరోజు మీకు వివరంగా చెప్తాను. సో కొన్ని ఎగ్జాంపుల్స్ ద్వారా చెప్తాను. సో ఇది మనకి బేయర్ కంపెనీ వారికి సంబంధించిన నేటివో. సో ఇది లోగో. సో మనం చూడాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ ఉన్న ఈ సీల్ ట్యాంపర్ అయిందా లేదా, అంటే చినిగిపోయిందా లేదా, తర్వాత ఈ సీల్ మీద ఇక్కడ బేయర్ కంపెనీ లోగో ఉందా లేదా అనే విషయం చూడాలి. ఇది ఫస్ట్ మనకి ఇది ఓపెన్లో ఉందా, చినిగిపోయిందా, ఇక్కడ లోగో ఉందా లేదా ఈ స్టిక్కర్ మీద, ఇక్కడ వరకు వచ్చిన స్టిక్కర్ మీద అని తెలుసుకోవాలి. సో రెండో విషయము, ఇక్కడ ఉన్న ఈ బాక్స్ మీద ఉన్న గ్రాఫిక్స్ కంపెనీ స్పెసిఫైడ్ కలర్స్ కంపెనీకి సంబంధించిన స్పెసిఫైడ్ డిజైన్లో మాత్రమే ఉంటాయి. ఇలా కాకుండా వేరే వేరే కలర్స్లో వేరే వేరే డిజైన్లో వచ్చినా కూడా అది మనం ఖచ్చితంగా, అంటే కంపెనీ వారు నిర్ణయించిన ఈ డిజైన్ బాక్స్ ఈ లోగోస్కు కొంచెం తేడా, అంటే ఎక్కువ తేడాలు ఉన్నా కూడా అది మనం కల్తీగా అంటే నకిలీగా మనం గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇంకొకటి మనం చూడాల్సిన చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇక్కడ కంపెనీకి సంబంధించిన బ్యాచ్ నెంబర్, తర్వాత manufacturing date, expiry date, M R P number, తర్వాత యుఐడి నెంబర్ అని ఉంటుంది ఇక్కడ, యూనిక్ ఐడెంటిఫికేషన్ నెంబర్ అన్నట్టు. సో ఇక్కడ మీరు చూస్తే ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది ఇక్కడ. ఈ క్యూఆర్ కోడ్ని గిన మనం బేయర్ కంపెనీకి సంబంధించి, అంటే ప్రతి కంపెనీ అట్లా వాళ్ళ చెక్ లిస్ట్ పెట్టుకున్నారు, అంటే లోగోస్ కానీ, కలర్స్ కానీ, డిజైన్స్ కానీ, batch number, U I D number, Q R code అని. సో మనం సపోజ్ ఇది బేయర్ కంపెనీది మనం తెలుసుకోవాలనుకుంటే ఫామ్ రైజ్ అనే ఒక యాప్లో మనం వెళ్ళి ఆ ఫామ్ రైజ్ యాప్లో ఇక్కడ క్యూఆర్ కోడ్ ఈ ఈ క్యూఆర్ కోడ్ని మనం స్కాన్ చేస్తే ఈ బాక్స్ మీద ఉన్న డీటెయిల్స్ మొత్తము మనకి ఇక్కడ కనపడాలి. సో అప్పుడు మాత్రమే అది ఒరిజినల్గా మనం నిర్ధారించుకోవచ్చు. సో అలాగే ఈ బాక్స్ లోపల ఉన్న ఈ ప్యాకెట్స్ మీద కూడా సో ఇలాంటి హోలోగ్రామ్స్ కానీ, తర్వాత back side same batch number, manufacturing date, expiry date, తర్వాత unique identification number, unit price అన్నీ క్లియర్గా మెన్షన్ చేసి ఉంటాయి. సో ఇట్లా బేయర్ కంపెనీకి సంబంధించిన ప్రతి స్టిక్కర్ మీద బేయర్ కంపెనీ లోగో ఉంటుంది. సో అలాగే బేయర్ కంపెనీ స్పెసిఫైడ్ డిజైన్లో మాత్రమే ఇది దొరుకుతుంది. సో కాబట్టి మనం ఇది ట్యాంపర్ అయిందా కాలేదా, లోగోస్ కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఈ batch details, expiry details, batch number, U I D నెంబర్లన్నీ ఈ ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ఈ ఈ బాక్స్ మీద ఉన్నవి మాత్రమే రావాలి. సో ఇలా వచ్చిందంటే దీన్ని ఒరిజినల్గా నిర్ధారించుకోవచ్చు. రెండోది మనం ఇంకా ముఖ్యమైన విషయం గమనించాల్సింది ఏంటంటే, ఈ మధ్య చాలామంది రైతులు కొన్ని తెలియని వెబ్సైట్ల నుంచి ఆన్లైన్ ద్వారా కొనుగోలు చేయడం జరుగుతుంది. అంటే మనం ఫేస్బుక్ కానీ యూట్యూబ్ కానీ చూసేటప్పుడు కొన్ని యాడ్స్ వస్తాయి. సో అందులో చాలా తక్కువ రేటుకి చాలా తక్కువ రేటుకి వాళ్ళు కోట్ చేసి అమ్మడం జరుగుతుంది. సో ఇలా కొనేటప్పుడు ఒకసారి మీరు వాళ్ళు ఆథరైజ్డ్ అంటే కంపెనీ ఆథరైజ్డ్ డీలర్లా, డిస్ట్రిబ్యూటర్లా, ఆన్లైన్ సెల్లర్సా అనేది మీరు ఒక్కసారి వెరిఫై చేసుకొని మాత్రమే కొనండి. సో అనాథరైజ్డ్గా ఏ ఏ అంటే అవి వెబ్సైట్లలో కొంటే నాకు తెలిసిన రైతులే చాలామంది నకిలీ మందులు అంటే ఆన్లైన్లో తెచ్చుకొని మోసపోవడం జరిగింది. అది స్ప్రే చేసేటప్పుడు కానీ ప్యాకెట్ ఓపెన్ చేసేటప్పుడు కానీ అది క్లియర్గా తెలిసిపోతుంది ఒరిజినలా కాదా అని. సో మనం ఆన్లైన్లో వచ్చింది కాబట్టి మళ్ళీ మనం వాళ్ళని అడగలేము. ఇంకోటి రైతులు చేసే ఒక చిన్న ఇంకొక చిన్న తప్పు ఏంటంటే, సో వాళ్ళు జిఎస్టీ బిల్లులు ఇప్పించుకోరు. సో మీరు దయచేసి ప్రభుత్వం నిర్ణయించిన జిఎస్టీ బిల్లును, అంటే జిఎస్టీలో గవర్నమెంట్ అగ్రికల్చర్ డిపార్ట్మెంటు ఒక స్పెసిఫైడ్ బిల్ డిజైన్ ఇచ్చింటుంది. అంటే అందులో manufacturing date, manufacturer, brand name, expiry date ఇవన్నీ మెన్షన్ చేస్తూ దీనికి సంబంధించిన జిఎస్టీ బిల్లును మనం అడిగి తీసుకుంటే కనుక మనం నకిలీ మందుల నుంచి దూరంగా ఉండొచ్చు. ఇంకొకటి, మనం తక్కువ రేటుకు వస్తుందని బిల్లు లేకుండా తీసుకోవడము, సో అనాథరైజ్డ్ పర్సన్స్ దగ్గర మనం తీసుకోవడం వల్ల కూడా మనం మోసపోవడానికి ఎక్కువ ఆస్కారం ఉంది. కాబట్టి రైతులు మరీ ముఖ్యంగా గమనించడం నేను చెప్పేది ఏంటంటే, ఆన్లైన్ మోసాలకు మీరు గురి కావద్దు. సో ఎన్నో ప్రభుత్వ రంగ సంస్థలు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అంతా చెప్తున్నారు, అయ్యా దయచేసి మనం ఆన్లైన్లో కొనకూడదు, ఎక్కడ ప్రిస్క్రైబ్డ్ లైసెన్స్ ఉన్న వాళ్ళ దగ్గర, ఆథరైజ్డ్ డీలర్స్ దగ్గర మనం తీసుకుంటే మనకు మోసం జరిగే ఛాన్స్ చాలా చాలా తక్కువ ఉంటుంది.
ఇంకోటి, మీరు బిల్లు అడిగి తీసుకోండి, జిఎస్టీ బిల్లు. సో దీని ద్వారా కూడా మనం నకిలీ మందులు కాకుండా మంచి ఒరిజినల్ మందులు, నాణ్యమైన మందులు మనం తీసుకోవచ్చు. మనం రోజు పేపర్లో చూస్తున్నాం ఈ మధ్య పెద్ద పెద్ద కంపెనీలకు సంబంధించిన బ్రాండ్లను కూడా సేమ్ డూప్లికేట్లు తయారు చేసి మనకు అమ్మడం జరుగుతూ ఉంది. సో దీనివల్ల రైతులు ఎంతో నష్టపోతున్నారు, పంట నష్టపోతున్నారు, డబ్బు నష్టపోతున్నారు. కాబట్టి నకిలీల విషయంలో జాగ్రత్తగా ఉండండి. సో ప్రతి కంపెనీ వారు మెన్షన్ చేసిన బ్యాచ్ నెంబర్లు, ఎక్స్పైరీ డేట్లు, యూఐడి నెంబర్లు, స్కానర్లు అన్నీ చాలా జాగ్రత్తగా పొందుపరిచి ఉంటారు. అన్ని విషయాలను మీరు మీరు ఆలోచించుకొని అందులో ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా గమనించి సో ఈ వస్తువులు మీరు కొనేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మరి మరీ పుడమి అగ్రిమార్ట్ వారి నుంచి మేము కోరుకుంటున్నాము. సో పుడమి అగ్రిమార్ట్లో మేము చాలా కంపెనీల అంటే దా దాదాపు భారతదేశంలో ఉన్న అన్ని ప్రముఖ కంపెనీల పురుగు మందులు, ఎరువులు అన్నీ డైరెక్ట్ కంపెనీల నుంచి.